Hello friends, నా పేరు మన్వీక్. ఈరోజు నేను చేయబోయే వంటకం chicken liver fry. So ingredients చూసుకుందాం. Onion, spring onion, curry leaves, garam masala, fennel powder, coriander powder, salt, green chilli, pepper powder, red chilli powder, coriander, lemon, ginger garlic paste, liver oil. Let's get started. Oil వేసుకున్నాం 2 టేబుల్ స్పూన్. కాగిన తర్వాత ఆనియన్స్ fry చేసుకుందాం. ఆనియన్స్ వేసుకుందాం,
2 minutes.
Fry చేసుకుందాం. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు గ్రీన్ చిల్లీ వేసుకుందాం, స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుందాం. స్ప్రింగ్ ఆనియన్స్ లేకపోతే వేసుకునే అక్కర్లేదు, ఇది ఆప్షనల్ ఐటమ్. ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. ఫస్ట్ గరం మసాలా, ఇప్పుడు కొరియాండర్ పౌడర్, ఇప్పుడు ఫనల్ పౌడర్, ఇప్పుడు పెప్పర్ పౌడర్, చిల్లీ పౌడర్. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం.
2 minutes.
Next ginger garlic paste వేసుకుందాం. ఇప్పుడు కర్రీ లీవ్స్. ఇలాగే కొంతసేపు fry చేసుకుందాం. ఇప్పుడు liver యాడ్ చేసుకుందాం. మమ్మీ దీన్ని బాగా టర్మరిక్ వేసి బాగా వాష్ చేసింది, మీరు కూడా అలాగే చేయండి. 5 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకుందాం.
ఎవరికి బ్లడ్ తక్కువ ఉందో వాళ్ళు తింటే బ్లడ్ ఎక్కువ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి తింటే మనకి విటమిన్స్ ఎక్కువ వస్తాయి, అలాగే బ్లడ్ కూడా ఎక్కువ అవుతుంది. మమ్మీ, liver టేస్ట్ బాగుంటుందా? నేను ఎప్పుడూ తినలేదు.
చాలా బాగుంటుంది.
అవునా?
నువ్వు ఎందుకు తినవో నాకు అర్థం కాదు. ఈరోజు టేస్ట్ చేస్తావా?
చేస్తా. అయితే వ్యూవర్స్ కూడా వీడియో చూడమని అలాగే టేస్ట్ చేయమని చెప్పు.
ఈరోజు మా అబ్బాయి కూడా నాతో పాటు కుక్ చేస్తున్నాడు.
ఫ్రెండ్స్, మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీస్కి, ఫ్రెండ్స్కి. అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
తిన
కర్రీ లీవ్స్, కొరియాండర్.
వాడు లెమన్తో ట్రై చేస్తాడంట, కానీ మనకి పిండడానికి రావడం లేదు.
నాకు రాదు ఫ్రెండ్స్, కామెంట్ చేయకూడదు లాలని.
సో. <laughs>
టేస్ట్ చాలా బాగా వచ్చింది. నేను తినేవానే కాదు, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇప్పుడు నేను తినేందుకు చాలా బాగా టేస్ట్ వచ్చింది. ఎట్లుందంటే మీరు కూడా వచ్చి తినేస్తారు వీడియోని, ఇంకా అంత బాగుంది. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.